యేసుక్రీస్తు నామములో ప్రార్థనలు చేస్తున్న క్రైస్తవుల అందరికీ యేసుక్రీస్తు నామములో మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క వీడియో చేయడానికి గల ముఖ్య కారణం cmchristianfederation. cmchristianfederation అనేది క్రైస్తవులకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పథకాలు అందేటట్లుగా చేయడం. ఉదాహరణకు ఈ భారతదేశంలో పుట్టిన పేద ప్రజలందరికీ కూడా తల్లి గర్భంలో నుండి మొదలుకొని చనిపోయే అంతవరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదో ఒక పథకాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. క్రైస్తవులు ఆ పథకాలన్నింటినీ కూడా ఉపయోగించుకునే విధానంలో మన అవగాహన కార్యక్రమాలు చేయాలి. కాబట్టి cmchristianfederation ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ అయితే పథకాలను ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాయో వాటినన్నిటినీ కూడా క్రైస్తవులు అందరికీ కూడా తెలిసేటట్లుగా, అట్లాగే వారు వాటిని పొందుకునేటట్లుగా చేయాలి. అలాగే క్రైస్తవ సమస్యలపై ప్రత్యేకమైన దృష్టి సీఎం పెట్టేటట్లు చేయడం. కాబట్టి ఈ యొక్క క్రైస్తవ సమస్యలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవులకి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడానికి ప్రభుత్వం దృష్టికి ఎలా తీసుకొని రావాలి. ఉదాహరణకు మన చర్చిల్లో మన యొక్క క్రైస్తవ బిడ్డలు ఉన్నారు. వారికి ఏదైనా సమస్య వస్తే ఆ విశ్వాసులను కాస్తున్న కాపరి వారిపై ఎలాంటి దృష్టి పెట్టాలి, ఆ సమస్యల పరిష్కారానికై ఏ విధంగా ముందుకెళ్ళాలి? తెలివి అయిన పాస్టర్సు దీనిపైన ఏదో ఒక విధానంలో చర్యలు తీసుకుంటున్నారు. అయితే కొంతమంది పాస్టర్సు వాటిపై అవగాహన లేక వాటిని మీరే వెళ్ళి గవర్నమెంట్ దృష్టికి నేరుగా వెళ్ళండి అని చెప్తున్నారు. అయితే యేసుక్రీస్తునందు విశ్వాసము ఉంచిన విశ్వాసులందరికీ, అట్లాగే యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్న విశ్వాసులందరికీ వారికి వచ్చిన సమస్యలను పరిష్కరించే కౌన్సిలింగ్ అనేది సంఘ కాపర్లు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సంఘాల్లో అనేకమైన సమస్యలు వస్తూ ఉంటాయి విశ్వాసులకి. ఆ సమస్యలపై పరిష్కారానికై ఆ దేవాది దేవుని దగ్గర ప్రార్థనలు చేస్తూ ఉన్నారు, దేవుని దగ్గర మొరపెడుతూ ఉన్నారు. అయితే అవి ప్రభుత్వ పరంగా పరిష్కరింపబడినవైతే, పరిష్కరించవలసినవైతే వాటిని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే విధానంలో సంబంధిత విశ్వాసుల యొక్క కాపర్లు పనిచేయవలసిన అవసరం ఉంటుంది. దానికి సంబంధిత పరిచర్యకు సంబంధించిన వ్యక్తులను నియమించవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ విధానంలో మోటివేట్ చేయడానికి కావలసిన మార్గదర్శకాలను cmchristianfederation తెలియజేస్తూ ఉంటుంది. అట్లాగే అన్ని డినామినేషన్లు ప్రభుత్వ వ్యవహారాలపై సరైన దృష్టి కలిగేటట్లుగా చేయడం. అంటే డినామినేషన్స్ మన ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు, ఇండియా అవ్వచ్చు, ప్రపంచం అవ్వచ్చు. క్రిస్టియానిటీ అంటే క్రిస్టియన్స్ అనేక డినామినేషన్ల కలయిక. క్రిస్టియన్స్ ఏంటంటే అనేక డినామినేషన్స్లో ఈ యొక్క క్రిస్టియన్స్ అనేవారు ఉంటారు. అందరూ కూడా యేసుక్రీస్తు నామములో బాప్తిస్యం పొంది యేసుక్రీస్తు నామంలో ప్రార్థనలు చేస్తూ ఉంటారు. డిఫరెంట్ డిఫరెంట్ డినామినేషన్ అయి ఉండొచ్చు. ఇక్కడ డినామినేషన్లో మన CM Christian ఫెడరేషన్లో డినామినేషన్కి సంబంధించిన బోధలు ఏమీ ఉండవు. కేవలం ప్రభుత్వం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే పథకాల విషయంపై అవగాహన కల్పించి వారు పొందుకునేటట్లుగా మన యొక్క విశ్వాసులందరికీ కూడా పథకాలు అందేటట్లుగా చేయడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తుంది. ఇక్కడ డినామినేషన్లతో సంబంధం లేదు. ప్రతి ఒక్కరూ కూడా వారి వారి డినామినేషన్ ప్రకారంగా వారి వారి విధానాల్లో ఆ దేవాది దేవుణ్ణి వారి ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ విషయాలపై cmchristianfederation మాట్లాడదు. అయితే ఏ విశ్వాసికైనా ప్రభుత్వపరమైన సమస్యలు పరిష్కరించబడే వ్యవహారాలు ఉంటే వాటిని పరిష్కరించే దిశగా చర్యలు తీసుకునే విధానంలో పనిచేస్తుంది. క్రైస్తవులందరినీ కూడా ప్రభుత్వ చట్టాలకును అనుగుణంగా నడిపించడం, ఈ ప్రభుత్వాన్ని దేవుడే ఏర్పాటు చేశాడని తెలియజేయడం. ఈ ప్రభుత్వాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు అనే ఉద్దేశం ప్రతి క్రైస్తవుడికి కూడా కలిగించడమే మన ప్రధాన కర్తవ్యం. ప్రభుత్వాలను ఏర్పాటు చేసేది దేవుడే. కాబట్టి దేవుడే ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. ఒక్కొక్క ప్రభుత్వంలో ఒక్కొక్క విధమైన తీర్మానాలను దేవుడే తీసుకుని వస్తూ ఉన్నాడు. గత ప్రభుత్వంలో ఒక విధమైన వ్యవహారాలను, ఒక విధమైన పథకాలను ప్రభుత్వం ద్వారా దేవుడే తీసుకుని వచ్చాడు. ఇప్పుడున్న ప్రభుత్వం ద్వారా కొన్ని రకాలైన పథకాలను దేవుడు ఏర్పాటు చేశాడు. దేవుడు అధికారంలో అవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ చేయడానికి సంబంధిత సీఎం వారికి, ఆ యొక్క క్యాబినెట్కు, అట్లాగే ఆ యొక్క రాష్ట్ర అధికారులకు దేవుడు ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నాడు. వారి జ్ఞానాన్ని ఇచ్చి పరిపాలన చేయడానికి మెలకువలు దయచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 5 సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాన్ని మార్చేటట్లుగా ఒక చట్టాన్ని దేవుడు తీసుకుని వచ్చి ఉన్నాడు. 4 సంవత్సరాల పరిపాలన తర్వాత 5వ సంవత్సర పరిపాలనలో ఎవరికి రాజ్య అధికారం ఇవ్వాలో దేవుడు నిర్ణయిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రజలు ఉద్దేశాలకు అనుగుణంగా దేవుడు చట్టాలను, రాజ్యాలను ఏర్పాటు చేస్తున్నాడనే సత్యాన్ని రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులందరూ తెలుసుకునేటట్లుగా చేయడం. కాబట్టి ఇది cmchristianfederation యొక్క ప్రధాన ఉద్దేశం. కాబట్టి మాతో కలిసి పనిచేయడానికి, మా ఉద్దేశానికి అనుగుణంగా పనిచేయడానికి రాష్ట్రంలో ఉన్న అన్ని క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్, క్రిస్టియన్ అసోసియేషన్స్, క్రైస్తవ సంఘ నాయకులు, రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా మాకు సపోర్ట్గా నిలబడితే మన క్రైస్తవ సమాజానికి ఒక ఉన్నతమైన విధానంలో రాష్ట్ర క్రైస్తవులందరికీ కూడా ప్రభుత్వ పథకాలను అందించడానికి, ప్రభుత్వం ద్వారా మన యొక్క క్రైస్తవులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి ప్రణాళికలను ఏర్పాటు చేసుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్రంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవ కాపర్లు, క్రైస్తవులందరూ కూడా CM Christian ఫెడరేషన్కి సపోర్ట్ చేసి ప్రభుత్వానికి ఈ cmchristianfederation ద్వారా ఒక మంచి నివేదికను క్రైస్తవ సమాజం ద్వారా తెలియజేయడానికి మాకు అండగా ఉండడానికి కావలసిన సపోర్ట్ను మీరు అందించవలసిందిగా కోరుతున్నాం. మన యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, share చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. రాబోయే దినాల్లో cmchristianfederation ఎలాంటి చర్యలను, కార్యాచరణను చేస్తుందో ఆ విషయాన్ని స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రైస్తవ సమాజానికి తెలియజేయబోతున్నాం. అందరికీ యేసుక్రీస్తు నామంలో మరొకసారి వందనములు తెలియజేస్తూ ముగిస్తున్నాం.